బ్లాక్ మాజిక్ ప్రభావం అనేది సాధారణంగా శారీరక, మానసిక లేదా భావోద్వేగ స్థితుల ద్వారా వ్యక్తమవుతుంది. మీరు లేదా మీ కుటుంబ సభ్యులు బ్లాక్ మాజిక్ ప్రభావంలో ఉన్నారని అనుమానిస్తే కొన్ని సాధారణ సంకేతాలు ఉండవచ్చు. వాటి ద్వారా ఈ ప్రభావాన్ని గుర్తించవచ్చు. బ్లాక్ మాజిక్ ప్రభావం ఉన్నట్లయితే సూచనలుగా ఉండే కొన్ని లక్షణాలు: శారీరక ఆరోగ్యం నష్టపోవడం, నిరంతర దుర్బలత, అలసట, బొద్దుగా ఉండడం లేదా ఏ కారణం లేకుండా శరీరంలో తీవ్రమైన నొప్పులు, అనారోగ్యాలు, అతి వేగంగా మరణం లేదా అనారోగ్యముతో సంబంధిత సమస్యలు, మానసిక సమస్యలు, అనేక అనవసరమైన ఆందోళన, భయాలు, నిరాశ, ఆత్మవిశ్వాసం నష్టం, మానసికంగా కొంచెం అసహజమైన భావనలు లేదా పనులపై నియంత్రణ కోల్పోవడం, ఆర్థిక నష్టం, ఆర్థిక స్థితి ఒక్కసారిగా చెత్తగా మారడం, వ్యాపార విఫలమవడం లేదా నిరంతరంగా ఆర్థిక కష్టాలు ఎదుర్కోవడం. ప్రత్యేక శారీరక లక్షణాలు: శరీరంపై అనుమానాస్పద గాయం లేదా చినుకులు కనిపించడం, విశేషంగా కలిగే తలపోతోలు, అనేక రకాల కోపాలు లేదా ఇతర శారీరక సంకేతాలు. కుటుంబ సంబంధాలు: కుటుంబంలో ఉన్న ఎటువంటి అశాంతి, పరస్పర సంబంధాల్లో గొడవలు, అనుకోని గొడవలు. ఈ సమస్యలు మరింత తీవ్రతరంగా మారడం, కుటుంబ సభ్యుల మధ్య విభజన అవ్వడం, వ్యాధి శక్తులు లేదా వాస్తవికతకు విరుద్ధమైన సంఘటనలు, ఏదైనా అసాధారణ సంఘటనలు, సమస్యలు తరచుగా జరగడం, మీరు ఎప్పటికీ ఎదుర్కోని కొన్ని మార్పులు లేదా సంఘటనలు. మీకు లేదా మీకు దగ్గరగా ఉన్నవారికి బ్లాక్ మాజిక్ ప్రభావం ఉందని అనిపిస్తే ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఆధ్యాత్మిక సాధనాలు: ధ్యానం, మంత్రం పఠనం, జపం లేదా ప్రార్థన చేయడం, దైవ సాక్షిగా పూజలు చేయడం, భద్రత కోసం రక్షణ, పసుపు లేదా నీలం రంగు వస్త్రాలు ధరించడం, రక్షణ తాంత్రిక పద్ధతులు, ప్రత్యేక రక్షణ మంత్రాలు లేదా వేదాల పఠనం. మానసిక ఆరోగ్యం: శాంతియుత, పాజిటివ్ ఆలోచనలను మెరుగుపరచడం, మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం. జాగ్రత్తగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక పరికరాలు, జ్యోతిష్య, పూజా పద్ధతులు ని అనుసరించడం. కొన్ని పరిస్థితుల్లో నమ్మకమైన వ్యక్తి నుండి సహాయం పొందడం, జ్యోతిష్యుల, ఆధ్యాత్మిక గురువుల సహాయం. ఈ లక్షణాలు కేవలం అనుమానాలను మాత్రమే సూచిస్తాయి. చాలాసార్లు ఈ లక్షణాలు మానసిక కష్టాలు, ఆరోగ్య సంబంధిత సమస్యలతో కూడా సంబంధం కలిగి ఉండవచ్చు. బ్లాక్ మాజిక్ లేదా నెగటివ్ శక్తుల ఉపయోగం అనేది వ్యక్తులు తమ స్వార్థం, ప్రతీకారం, కవచం లేదా లాభాల కోసం చేసుకునే ఒక తప్పుడు చర్య. ఇది కొన్ని కారణాల వల్ల చేస్తారు.
1. ప్రతీకారం తీసుకోవడం. కొంతమంది వ్యక్తులు తమకు అన్యాయం చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికి బ్లాక్ మాజిక్ ఉపయోగిస్తారు. ఇది ప్రతీకారం తీసుకోవాలని అనిపించినప్పుడు వాళ్ల ఆలోచనలో ఒక మార్గంగా ఉంటుంది. 2. బలమైన శక్తిని పొందడం. కొన్ని వ్యక్తులు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి శక్తి మరియు ప్రభావాన్ని పొందాలని భావించి బ్లాక్ మాజిక్ను వాడుతుంటారు. వారు తమ తల్లిదండ్రులు, బంధువులు లేదా పరిసరాలను నియంత్రించాలనుకుంటారు. 3. వ్యక్తిగత ప్రయోజనాలు లేదా కంట్రోల్. మరికొందరు తమ వ్యక్తిగత ప్రయోజనాలు, ఇష్టాలు లేదా బాధ్యతలు పూర్తి చేసుకునే దిశగా ఇతరులపై ప్రభావం చూపించడానికి బ్లాక్ మాజిక్ చేస్తారు. ఇది మరొకరిని నిబంధనలుగా మార్చడం లేదా వారిని తమ ప్రకారం మార్పు చేయడం. 4. ఆధ్యాత్మిక వైకల్యం. బ్లాక్ మాజిక్కు సంబంధించిన వ్యక్తులు చాలామందికి ఇది ఆధ్యాత్మిక శక్తి లేదా అధికారం చూపే మార్గం లాగా అనిపిస్తుంది. వారి భావనలో ఇది విశ్వంలోని శక్తులతో పనిచేయడం లేదా మరింత శక్తి సంపాదించడం. 5. భయాలు మరియు సందేహాలు. ఎవరైనా తన మీద బ్లాక్ మాజిక్ వేసుకున్నారని అనుకునే వ్యక్తులు వారి జీవితంలో అస్పష్టతలు, కష్టాలు, బాధలు ఉంటే వారు బ్లాక్ మాజిక్ చేసిన వారిని తమ కష్టాలకు కారణంగా భావిస్తారు. 6. ఇతరులపై ప్రభావం చూపడం. కొంతమంది తమకు అనుకూలమైన పరిణామాలను సృష్టించడానికి లేదా ఇతరులను తమ ఇష్టం ప్రకారం మార్పు చేయడానికి బ్లాక్ మాజిక్ వాడుతారు. బ్లాక్ మాజిక్, నెగటివ్ మాజిక్ వల్ల ఉత్పన్నమయ్యే ప్రభావాలు చాలా దారుణమైనవి మరియు వ్యక్తిగత జీవితానికి తీవ్ర నష్టాలను తీసుకురాగలవు. ఈ ప్రభావాలు అనేక విధాలుగా ఉంటాయి మరియు ప్రతి ఒక్కరి మీద వీటి ప్రభావం వేరువేరుగా కనిపించవచ్చు. కొన్ని సాధారణ ప్రభావాలు. 1. మానసిక మరియు శారీరక ఆరోగ్యం. మానసిక ఒత్తిడి. బ్లాక్ మాజిక్ కారణంగా మనస్సులో భయం, ఆందోళన మరియు ఒత్తిడి కలుగుతుంది. మీరు చెడిపోవడం, ప్రశ్నించడం లేదా తెలియని భయాలతో బాధపడటం మొదలు పెట్టవచ్చు. శారీరక రుగ్మతలు. అనేక రకాల అనారోగ్య లక్షణాలు, ఉదా నిద్రలేమి, శరీరంలో నొప్పులు, అలసట బ్లాక్ మాజిక్ వల్ల కనిపించవచ్చు. 2. వ్యక్తిగత సంబంధాలపై ప్రభావం. సంబంధాల్లో పతనం. బ్లాక్ మాజిక్ వలన కుటుంబంలో, మిత్రుల మధ్య లేదా ప్రేమ సంబంధాలలో వివాదాలు, తగాదాలు మొదలవుతాయి. ఇది కూడా క్షీణతకు దారితీస్తుంది. ప్రేమలో విఫలత. బ్లాక్ మాజిక్ వల్ల ప్రేమ సంబంధాల్లో వివాదాలు, విడిపోయే అవకాశాలు పెరుగుతాయి. 3. ఆర్థిక నష్టం.
పెట్టుబడుల్లో నష్టం. ఆర్థికంగా బ్లాక్ మాజిక్ వల్ల మీరు చేసిన పెట్టుబడులు, వ్యాపారాలు లేదా ప్రాజెక్టులు నష్టపోతాయి. ఆర్థిక ఇబ్బందులు. ఈ ప్రభావం వల్ల ధనాన్ని పొందడానికి ప్రయత్నించే ముందు తప్పుదోవ పట్టవచ్చు మరియు చివరికి ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. 4. జీవితం వైపు దారితీసే మార్పులు. అసాధ్యం అయిన మార్పులు. మీరు ముందుగా చేయగలిగే పనులు లేదా సాధించే లక్ష్యాలను ఇప్పుడు సాధించలేకపోవడం. వ్యక్తిగత నష్టం. కొన్ని సందర్భాలలో ఈ ప్రభావం దారుణమైన పరిణామాలను కూడా తీసుకురాగలదు. ఆందోళన, బాధ, అవమానాలు మొదలవచ్చు. 5. ఆధ్యాత్మిక మరియు మానసిక ప్రభావాలు. ఆధ్యాత్మిక సంక్షోభం. బ్లాక్ మాజిక్ వల్ల ఆధ్యాత్మిక అంగీకారం మరియు శాంతి కోల్పోవచ్చు. ఇది ఒక మనిషిని భ్రమల ప్రపంచంలో పడేసి సాహసోపేతమైన పరిస్థితులను ఎదుర్కోవడంలో ఇబ్బందులకు గురిచేస్తుంది. భక్తి లేకపోవడం. తలా పాత శక్తులతో కలిసి ఉన్నప్పుడు మీరు శాంతి మరియు ఆనందం పొందడం చాలా కష్టం. 6. జీవితంలో అవాంతరాలు. దురదృష్టాలు. శక్తివంతమైన బ్లాక్ మాజిక్ వల్ల అనేక దురదృష్టాలు, అడ్డంకులు వస్తాయి. ఇది జీవితంలో ఎన్నో అపరిచిత మార్గాలు తెస్తుంది. ఆశ్చర్యకరమైన సమస్యలు, అకాల మరణాలు, కుటుంబ సమస్యలు, శారీరక ఇబ్బందులు, వివాహ సంబంధ విఫలతలు మొదలైనవి ఈ ప్రభావం వల్ల వస్తాయి. బ్లాక్ మాజిక్, నెగటివ్ మ్యాజిక్ వలన ప్రతికూల ప్రభావాలు ఎదురయ్యే సమయంలో వాటిని ఎదుర్కొనడం మరియు ఆ నష్టం నుండి బయటపడడం కోసం కొన్ని ముఖ్యమైన దశలు ఉన్నాయి. ఈ దశలను పాటించడం వల్ల మీరు మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండవచ్చు. 1. ఆధ్యాత్మిక సాధనలు. పూజలు. శక్తివంతమైన దేవుళ్ల పూజలు చేయడం లేదా శుభ్రతకు సంబంధించిన సాంప్రదాయాలను పాటించడం మీరు చేయాల్సిన మొదటి చర్య. శివ పూజ, విష్ణు పూజ, వినాయక పూజ వంటి పూజలు చేయడం ద్వారా అశుభ శక్తుల నుంచి రక్షణ పొందవచ్చు. ధ్యానం మరియు జపం. ప్రతిరోజు ధ్యానం మరియు శక్తివంతమైన మంత్రాల జపం చేయడం మానసిక శాంతిని తెస్తుంది. ఓం నమః శివాయ లేదా ఓం శ్రీ దుర్గాయే నమః వంటి మంత్రాలు జపం చేయడం ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. 2. గురువుల సహాయం తీసుకోండి. ఆధ్యాత్మిక గురువులు. మీకు అనుభవం కలిగిన గురువుల వద్ద సహాయం తీసుకోండి. వారు బ్లాక్ మాజిక్ నుండి తప్పించుకోవడానికి ముఖ్యమైన శక్తిని మరియు మార్గదర్శకతను అందించవచ్చు. వేదపఠనం, అష్టాక్షర మంత్రాలు, హనుమాన్ చాలీసా లేదా శివపఠనం వంటి పవిత్ర గ్రంథాలను పఠించటం శక్తి ప్రదానం చేస్తుంది. 3. శుద్ధి మరియు శరీర శుభ్రత. శరీర శుద్ధి. ప్రతిరోజు సమయానికప్పుడు శరీరాన్ని స్నానం చేయడం మరియు సురక్షితమైన, పవిత్రమైన వస్త్రాలు ధరిస్తే ప్రతికూల శక్తుల నుంచి దూరంగా ఉండవచ్చు.
సోంచన. నెగటివ్ శక్తులను తరిమిపెట్టడానికి కపాలమాల లేదా దుష్టశక్తులను నివారించడానికి కొన్ని సంప్రదాయ శుభ్రతా పద్ధతులు ఉన్నాయి. 4. పసుపు, కర్పూరం, లవంగం. పసుపు ఉన్న వస్త్రాలు ధరించడం లేదా పసుపును ఇంటి గోడలు, కోణాలలో ఉంచడం అనేది సాధారణ రక్షణ మంత్రాల లాంటి ఫలితాలు ఇస్తుంది. కర్పూరం. మీరు కర్పూరాన్ని వెలిగించడం ద్వారా మీరు ప్రక్కన ఉన్న నెగటివ్ శక్తులను దూరం చేయవచ్చు. ఇంట్లో కర్పూరాన్ని వాడడం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. 5. పరిశుద్ధ ఆహారం. పవిత్ర ఆహారం. ఈ సమయంలో మీ ఆహారం చాలా కీలకంగా ఉంటుంది. శుద్ధమైన శాకాహార ఆహారం తీసుకోవడం మరియు మాంసాహారం నుండి దూరంగా ఉండడం మానసిక శక్తిని పెంచుతుంది. ఉత్తమమైన ఆహారం శుభమైన మరియు తోటివారితో తినడం మాత్రమే కాదు, మనస్సులో శాంతిని కూడా నిలుపుతుంది. 6. వివాదాలు తగ్గించడం. ఆత్మనిర్ధారణ. ఇతరులతో వివాదాలు లేదా కక్షలు పెరిగితే వాటిని తగ్గించండి. మీరు వివాదాలను దూరం చేయడం ద్వారా దుష్ట శక్తులను మీ జీవితంలో నుండి తొలగించవచ్చు. సానుకూల ఆలోచనలు. మీ మనస్సును శాంతంగా ఉంచండి, చెడు ఆలోచనలను పక్కన పెట్టండి. ఈ విధంగా నెగటివ్ శక్తులు మీరు ఆలోచించే పద్ధతులను ఆధారపడి మీపై ప్రభావం చూపిస్తాయి. 7. పర్యవేక్షణ మరియు జాగ్రత్త. ముఖ్యమైన వ్యక్తులతో నమ్మకం, నమ్మకమైన కుటుంబ సభ్యులు లేదా మిత్రులతో మాట్లాడడం, వారు మీపై జరిగిన ప్రభావాలను గుర్తించి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎక్కువ సానుకూలత, మంచి పనులు చేయడం, ధన్యవాదాలు చెప్పడం, మంచి అంకితభావం కలిగిన శక్తులను మీ పరిసరాలలో ఉంచడం. 8. వైద్య సహాయం. ప్రారంభ వైద్య పరీక్షలు. ఆరోగ్య సమస్యలు ప్రామాణికంగా కనిపించకపోతే వైద్యుని వద్ద చేరడం కూడా మంచిది. కొన్నిసార్లు బ్లాక్ మాజిక్ ప్రభావం శారీరక సమస్యల రూపంలో ఉండవచ్చు, దీనికి వైద్య సహాయం అవసరం. ఈ చర్యలు మీరు బ్లాక్ మాజిక్ ప్రభావం నుండి బయటపడడానికి మరియు మీ జీవితాన్ని మళ్లీ సాధారణ దారిలో నడిపించడానికి సహాయపడతాయి. బ్లాక్ మాజిక్ నిజంగా ఉన్నదా లేదా అది మనసులో పుట్టే భయాల ఫలితమా అన్న విషయం ఒక ముఖ్యమైన చర్చాంశం. అనేక రహస్య శక్తులు లేదా అంగీకారాల గురించి మనం వింటున్నా, వాటి వెనుక ఉన్న వాస్తవం అర్థం చేసుకోవడం చాలా అవసరం. బ్లాక్ మాజిక్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. 1. విజ్ఞానం మరియు అంగీకారం. ఆధ్యాత్మిక అభ్యాసం. కొన్ని వేద శాస్త్రాలు, పురాణాలు మరియు ధార్మిక గ్రంథాలు నెగటివ్ శక్తుల లేదా ప్రతికూల శక్తుల గురించి వివరించాయి. కానీ ఈ శక్తులు అనేది మన యొక్క మనస్సు మరియు ఆధ్యాత్మిక అవగాహనపై ఆధారపడి ఉంటాయి.
సాధారణంగా వశీకరణ. బ్లాక్ మాజిక్ అనేది కొంతమంది వ్యక్తులు తమ ప్రయోజనాలను సాధించడానికి ఉపయోగించే మార్గం అని చెప్పబడుతుంది. కానీ వాటిని ఆధ్యాత్మిక, మానసిక పరిస్థితులపై ఆధారపడి ఉపయోగించడం మానసిక లేదా శారీరక ఆందోళనలకు దారితీస్తుంది. 2. మనస్సు మరియు భయం. భయం. చాలాసార్లు మన జీవితంలో జరుగుతున్న అనూహ్య పరిణామాలను, సమస్యలను అర్థం చేసుకోలేకపోయినప్పుడు మనం బ్లాక్ మాజిక్ లేదా నెగటివ్ శక్తులను నమ్ముతాము. నమ్మకాలు. కొన్ని వ్యక్తులు బ్లాక్ మాజిక్ లేదా దుష్ట శక్తులను నమ్ముతారు. వారు చేసే పనులు అవగాహన లేకుండా చేసే వారి మనసులో మానసిక ఒత్తిడిని, భయాన్ని పెంచవచ్చు. 3. సామాజిక, ఆధ్యాత్మిక లేదా రాంచయిక నేపథ్యం. సామాజిక ప్రాచుర్యం. ఎన్నో సమాజాలలో, పూర్వకాలంలో మరియు కొన్ని ప్రదేశాలలో బ్లాక్ మాజిక్ అంటే ఏమిటో అనే విషయంపై నిర్దిష్టమైన నమ్మకాలు ఉన్నాయి. కానీ ఇవి నమ్మకాలు మాత్రమే. ఆధ్యాత్మిక భావన. వివిధ ఆధ్యాత్మిక పాఠశాలలు, గురువులు మరియు శాస్త్రాలు ఈ విషయం మీద వివరణ ఇచ్చాయి. దీనివల్ల బ్లాక్ మాజిక్ యొక్క ప్రభావం మనస్సులోనే ఉంటుంది. 4. ప్రస్తుతం మనం చెప్పే నెగటివ్ శక్తులు. మానసిక మరియు శారీరక సమస్యలు. శారీరక లేదా మానసిక సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు బ్లాక్ మాజిక్ ప్రభావం అనేది మన అభిప్రాయం మాత్రమే. మనోభావాలు, ఆలోచనలు మరియు జీవన శైలిలో మార్పులు అవసరం. నమ్మకాలు, ప్రవర్తన మరియు పరిణామాలు. ఎక్కువగా ఇది నమ్మకాలు మరియు ప్రవర్తనతో సంబంధం కలిగి ఉంటుంది. అలాంటి పరిస్థితులలో నిరాశ లేదా దుఃఖం ఉండటం, ఎవరైనా బ్లాక్ మాజిక్ ప్రభావాన్ని అనుభవిస్తున్నారు అని భావించే అవకాశం ఉంది. 5. మనస్సు మరియు శరీర సమతుల్యత. ఆధ్యాత్మిక పరిశోధన. మనస్సు, శరీరం మరియు ఆత్మ పరిపూర్ణంగా ఉండటం, శాంతి, ధ్యానం, ఆరోగ్యకరమైన ఆహారం మరియు మంచి ఆలోచనలు మన జీవితాన్ని సమర్థవంతంగా రూపొందించగలుగుతాయి. వైద్య సహాయం. కొంతమంది ఎలాంటి శారీరక లేదా మానసిక సమస్యల కోసం వైద్య సహాయం పొందడం ద్వారా మానసిక భయాలు లేదా ఒత్తిడి తొలగించబడుతుంది. మొత్తంగా బ్లాక్ మాజిక్ మానసిక లేదా శారీరక పరిస్థితులపై ఆధారపడి ఉంటే, అది నమ్మకాలు మరియు వాస్తవిక పరిస్థితులను ఆధారపడి ఉంటుంది.